జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది మహాశివరాత్రి గురించి. ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మాఘ కృష్ణ చతుర్దశి రోజును జరుపుకునే తెలుగు పండుగ మహాశివరాత్రి. శివరాత్రిని తెలుగు వారు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇప్పుడు మనం మహాశివరాత్రి చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కైలాసంలో పరమేశ్వరుడు నిత్యం తపస్సులో ఉండేవాడు. కైలాసానికి సమీపంలో పర్వతరాజు హిమవంతుడు, అతని భార్య మేనక నివాసం ఉండేవారు. వారి కుమార్తె పార్వతీదేవి. పార్వతీదేవి శివుడిని ఆరాధించేది. శివుడిని వివాహం చేసుకోవాలనే నిశ్చయంతో ఉండేది. ఒక రోజు నారద మహర్షి పార్వతీదేవి అభిష్టాన్ని హిమవంతుడికి వివరిస్తాడు. అప్పుడు హిమవంతుడు పార్వతీదేవిని శివుడి పూజకు పంపుతాడు. ధ్యానంలో ఉన్న శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి పార్వతీదేవి పూజలు చేస్తూ కైలాసంలోనే ఉండేది. ఇది ఇలా ఉండగా తారకాసురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమణ చేశాడు. అతని ఆగడాలకు అంతు లేకుండా పోయింది. దేవతలందరూ కూడా కలత చెంది బ్రహ్మదేవుడిని ఆశ్రయిస్తారు. తారకాసురుణ్ణి అంతం శివుడికి జన్మించే కుమారుని చేతిలో ఉందని తెలిసిన బ్రహ్మదేవుడు శివ పార్వతుల వివాహం గురించి తలచి మన్మధుడిని పిలిపిస్తాడు. మన్మధుడు అతని భార్య రతిదేవి కలిసి శివుని తపస్సును భంగం చేయటానికి వెళ్తారు. మన్మధుడు బాణాలను శివుడిపై విసరగా తపోభంగం కలిగిన శివుడు ఉగ్ర రూపంతో మూడవ కన్ను తెరవగా మన్మధుడు భస్మం చెందుతాడు. ఇదంతా గమనించిన పార్వతీదేవి శివుడిని కేవలం భక్తితో మాత్రమే ప్రసన్నం చేసుకోగలమని అక్కడి నుండి బయలుదేరి తాను శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం తపస్సు చేయడం ప్రారంభించింది. పార్వతీదేవి తపస్సులో ఉండగా శివుడు ఒక మహర్షి రూపంలో వచ్చాడు. అతను పార్వతీదేవితో శివుడు మోసగాడని, అతన్ని నమ్మవద్దని చెప్తాడు. శివుడిని పరమభక్తురాలైన పార్వతీదేవి ఆ మునిపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అప్పుడు ముని శివుడిగా మారి తన భక్తికి మెచ్చానని, తను వివాహం చేసుకుంటానని చెప్తాడు. సకల దేవతల సమక్షంలో శివపార్వతుల వివాహం జరుగుతుంది. ఈ సందర్భంగానే మహాశివరాత్రిని జరుపుకుంటాము. శివరాత్రి పూజను దీక్షగా నిర్వహించవలసి ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాస దీక్ష మరియు జాగరణలు శివరాత్రి ప్రత్యేకతలు. ఉపవాసం అనగా కేవలం ఒంటిపూట భోజనం మాత్రమే కాదు, భూషణం, సాత్విక ఆహారం తీసుకోవటం, శారీరక మానసిక శౌచలం కలిగి ఉండటం వంటివి ఉండాలి. ప్రదోష వేళ అనగా సూర్యాస్తమయం చంద్రోదయానికి మధ్య కాలం నుండి శివునికి అభిషేకాలు, పూజలు, అర్ధరాత్రి లింగోద్భవ సమయం వరకు అభిషేకాలు చేస్తూ ఉండాలి. మారేడు దళాలపై దీపపు దిమ్మెలను ఉంచి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. శివరాత్రి నాడు వెలిగించి వెలిగించే దీపాలలో మూడు వత్తులను వేయాలి. శివలింగానికి పానమట్టం ఉన్న వైపు దీపాలు వెలిగిస్తే కుటుంబ సౌఖ్యం కలుగుతుందని, పానమట్టానికి అవతలి వైపు దీపాలు వెలిగిస్తే వైరాగ్యం కలుగుతుందని నమ్మకం. రాత్రి జాగరణ తర్వాత మరుసటి రోజు పూజలు నిర్వహించి శివుడికి నైవేద్యాలు సమర్పించి తాము స్వీకరించి ఉపవాస దీక్షను విరమిస్తారు. అలాగే శివరాత్రి విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడిని బోలాశంకరుడు అంటారు. అంటే భక్తులను తొందరగా కరుణించి వారిని ఆదుకునే దైవంగా శివుడు ప్రసిద్ధి చెందాడు.